టీడీపీపై చంద్రబాబు ఫోకస్, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి. ఏపీలో ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఇక్కడ రివ్యూ, యూత్ యూత్కు స్టేట్ చీఫ్ బాధ్యతలు, అనుబంధ కమిటీల నియామకం, స్థానిక ఎన్నికలలో పోటీకి సమాయత్తం, బీఆర్ఎస్ స్థానం భర్తీ చేసేలా ప్లాన్. తెలంగాణ గవర్నర్తో చంద్రబాబు భేటీ. ఢిల్లీలోని తెలంగాణ భవన్ శబరి బ్లాక్లో ఇద్దరి మధ్య అరగంట పాటు సమావేశం జరిగింది. ఏపీలో మెజార్టీ సీట్లు సాధించి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైన టీడీపీ అధినేత చంద్రబాబు తెలంగాణలో పార్టీ నిర్మాణంపై ఫోకస్ పెట్టినట్లుగా పార్టీ క్యాడర్లో చర్చ జరుగుతుంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అనంతరం తెలంగాణ నేతలతో రివ్యూ నిర్వహించనున్నట్లుగా తెలిసింది. కాగా ఐదు రోజుల క్రితం చంద్రబాబు టీటీడీపీ నేతలతో హైదరాబాద్లోని ఆయన నివాసంలో ప్రత్యేక భేటీ నిర్వహించారు. ఇక్కడ రాజకీయ పరిస్థితులపై ఆరా తీశారు. ఏ నియోజకవర్గంలో బలంగా ఉన్నామనే వివరాలను కూడా తెలుసుకున్నారు. మొత్తానికి తెలంగాణపై మరొకసారి అయితే గురివెట్టిలు పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని మళ్ళొక్కసారి పునరావృతం రాబోతున్నది, పూర్వ రోజులు రాబోతున్నాయనే చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా రేవంత్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ దెబ్బ పడితే మరొకసారి అదే బీఆర్ఎస్ పార్టీ నుండి టీడీపీకి దెబ్బ పడితే మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ దెబ్బతోని మళ్ళీ టీడీపీ పునర్నిర్మా పునర్ నిర్మాణానికి దిశగా కూడా అడుగులు వేస్తున్నది. ఖచ్చితంగా కూడా గవర్నర్ తెలంగాణ గవర్నర్తో దాదాపుగా నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడినట్టుగా కూడా సమాచారం. ఆ తెలంగాణ గవర్నర్తో భేటీ కావడానికి కారణం ఏంటి, ఇక్కడ సపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మళ్ళొక్కసారి తన యొక్క ప్రభంజనాన్ని అయితే పూర్తి స్థాయిలో ఉంచేలా చూసే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం